Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగ పరిమాణం అది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంది, కారణాలు ఏంటి, ఎందువల్ల ఇలా జరుగుతుంది అని చాలా మంది కూడా అడుగుతున్నారు. సహజంగా కొంతమందికి అంగ పరిమాణము పెద్దగా ఉన్నప్పటికీ వయసు పెరిగిన కొద్ది కానివ్వండి, కొద్ది రోజుల తర్వాత అంగ పరిమాణం అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది అని, దీనికి కారణాలు ఏంటి అని చాలా మంది కూడా మళ్ళీ తిరిగి పెంచుకునే అవకాశాలు ఉన్నాయా అని కూడా చాలా మంది కూడా అడుగుతుంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది సర్వసాధారణంగా జరిగేటటువంటి ఒక విషయమే. దీనికి గల కారణాలు ఏంటి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. చాలా రకాలైనటువంటి కారణాలు అంగం యొక్క పరిమాణాన్ని తగ్గించడానికి దోహదపడుతూ ఉంటాయి. అందులో కొన్ని కారణాలు చెప్తాను. ఎక్కువగా హస్తప్రయోగం చేసుకోవడం, దీనివల్ల అంగమైనటువంటి సున్నితమైనటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక, ఫ్లో అనేది ఫాస్ట్గా రాక అంగం అనేది చిన్నబడిపోతూ ఉంటుంది. లేదా కొంతమందిలో పొట్ట, అంటే పొట్ట వచ్చిన వాళ్ళు చూడండి, మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకు పొట్ట వచ్చిన తర్వాత అంగం అనేది లోపలికి పోతుంటుంది. Because కారణాలు ఏంటి అని అంటే అంగం యొక్క నరాలు ఉంటాయి కదా, అవి లోపలి దాకా, మన పొట్ట దాకా లోపలి దాకా ఉంటాయి, దాదాపుగా చాలా పొడుగుంటాయి. పొట్ట వచ్చిన కొద్ది ఏమవుతుందంటే ఈ ప్రాంతం ఉబ్బిన కొద్దీ ఆ అంగం యొక్క నరాలు అనేవి లోపలికి కొద్ది కొద్దిగా కుసించుకుపోతూ ఉంటాయి. అది మనం తెలుసుకోలేనటువంటి నిజం. చాలా మంది మీరు అబ్జర్వ్ చేయండి, మీరు అంత ముందుకు ఇప్పటికి తేడా వచ్చిందంటే మీకు శరీరంలో తొడలు లావన్నా అయి ఉండాలి, లేదా పిరుదులు లావన్నా అయి ఉండాలి, లేదా పొట్ట అయినా మీకు పెరిగి ఉండాలి. ఇందులో ఏదో ఒక కారణం వల్ల అంగం అనేది క్రమక్రమంగా చిన్నగా అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా కొంతమందిలో టైట్ డ్రయర్స్, అదేవిధంగా టైట్ జీన్స్ ఇలాంటివి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అంగానికి ఫ్రీనెస్, అంటే అంగానికి ఒకవేళ బ్లడ్ సర్క్యులేషన్ పెరిగినప్పుడు అంగం గట్టిపడడానికి కావాల్సినటువంటి ఫ్రీనెస్ అనేది దొరకకపోవడం వల్ల ఈ బ్లడ్ సర్క్యులేషన్కి ఇబ్బంది అయ్యి అంగం అనేది కూడా కుచికించిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఉపయోగించకుండా రాత్రి పూట ఫ్రీగా ఉంచడం, సాధ్యమైనంత వరకు వదిలైనటువంటి ప్యాంట్లను, వదిలైనటువంటి డ్రాయర్లను వేయడం అనేది అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్న వారికి దీనికి సొల్యూషన్ ఉందా అని చాలా మంది అడుగుతున్నారు. తప్పకుండా దీనికి ఒక మంచి సొల్యూషన్ మాత్రం ఆయుర్వేదంలో ఉంది. ఎంతో మంది ఇలాంటి సమస్యల నుంచి బయటపడి తిరిగి వారి యొక్క యథా సైజుని, అంటే పరిమాణాన్ని పొందడమే కాకుండా ఇంకా పరిమాణాన్ని పెంచుకొని లావు కూడా పెంచుకున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఆయిల్ అనేది మా వద్ద అవైలబుల్ గా ఉంటుంది. సుమారుగా 18 రకాలైనటువంటి ఈ మూలికలతోటి ఈ ఆయిల్ అనేది మేము తయారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇదంతా కూడా మేము చాలా మంది కూడా ఇప్పటి వరకు ఇవ్వడము, అంగము మామూలుగా చిన్న ఉన్న వాళ్ళకు కూడా అంగ పరిమాణం పెరగడము, అంతేకాకుండా అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం వల్ల అంగం మంచిగా గట్టిపడడము, శీఘ్రస్ఖలనం లాంటి సమస్యలు, అదేవిధంగా స్వప్నస్ఖలనం లాంటి సమస్యల్ని పటుత్వం తగ్గిపోయిన వాళ్ళకు కూడా మంచి పటుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఆయిల్ ని కంటిన్యూగా 4 months use చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల మీరు కోల్పోయినటువంటి అంగ పరిమాణం అనేది మీరు తిరిగి పొందుతారు. అంతేకాకుండా ఇంకా అంతకు మించిన పరిమాణాన్ని, లావుని కూడా మీరు పొందే అవకాశం 100% కూడా ఉంది. అయితే ఇలాంటి సందర్భాల్లో నేను చెప్పినట్టుగా ఈ పొట్ట అధికంగా ఉన్న వాళ్ళు తొడలు పిరుదులు కొంచెం తగ్గించుకోవడానికి ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది. వాకింగ్ చేయడం, ఫుడ్ కంట్రోల్ చేయడం, లైట్ ఫుడ్ తీసుకోవడము, కొంచెం డైట్ చేయడం వల్ల కొంచెం వెయిట్ లాస్ అవుతుంటారు. దీనివల్ల కూడా మంచి ఫలితాన్ని తిరిగి అనేది పొందవచ్చు. ఒకవేళ కనుక మీకు ఈ ఆయిల్ కావాలి అనుకుంటే కనుక డెఫినెట్ గా మమ్మల్ని సంప్రదించవచ్చు. కింద స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఈ ఆయిల్ మీరు పొందవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మీకు 4 months కి 6,000 కి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక నెల కోర్స్ అయితే కనుక 2,000 రూపీస్, ఒక నెలకు అయితే కనుక 2,000 రూపీస్ ఉంటుంది. 4 months కి ఒకేసారి తీసుకుంటే కనుక 1 month discount ఇస్తాము, 6,000 కి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మేము మొదటి నుంచి కూడా చాలా ఫేర్ గా చెప్తాము, ఎంత డబ్బు ఖర్చు అవుతుందో ఏంటో తెలియక కూడా చాలా మంది కూడా సెట్ అవుతుందా కాదని ఆలోచించుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ప్రతిదీ కూడా ఎంత ఖర్చు వస్తుంది, ఎలా వాడుకోవాలి, అవన్నీ కూడా మేము ప్రతి దాంట్లో కూడా క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. సో ఈ ఆయిల్ వాడే విధానము ప్రతి ఒక్కరికి కూడా, పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను మళ్ళీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కూడా. మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీనివల్ల చాలా మంచి ఫలితాలు మాత్రం తప్పక మీరు పొందుతారు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక NAATU VYDHYAM WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.